మన దేశంలో అత్యంత ప్రమాదకరమైన మతోన్మాదము కలిగినటువంటి పొలిటీషియన్ ఎవరు అంటే అసదుద్దీన్ ఓవైసీ అని చాలామంది రాజకీయ నిపుణులు చెబుతున్న మాట. ఎందుకు అంటే ఇటీవల లోక్సభలో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ అతను ఇచ్చినటువంటి స్లోగన్స్ దేశాన్ని షాక్కి గురి చేశాయి. దేశ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు దీని గురించి, ఏంటి మనిషి ఇంత తేడాగా ఉన్నాడేంటి అని. భారతదేశంలో ఉన్న ముస్లింల గురించి కొట్లాడు తప్పులేదు. సో ప్రపంచంలో ఉన్న ముస్లింలందరికీ పెద్ద అయిపోదాం అనుకుంటున్నాడేమో అసదుద్దీన్ ఓవైసీ. సో కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, గిర్రం తిరిగి నేల నాకించేస్తుంది. సో ఏదైతేనేం సభా సంప్రదాయం ఒకటి ఉంటుంది, పార్లమెంట్ లోక్సభలో ఎలా వ్యవహరించాలి అనే విధానం ఉంటుంది. దాన్ని కూడా వ్యతిరేకించి ఆయన ఏ విధంగా నినాదాలు చేశారో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. జై తెలంగాణ, జై భీమ్ అని, జై మీమ్ అని, వీటితో పాటుగా పాలస్తీనా నినాదం కూడా చేశాడు, జై పాలస్తీనా. మరి అదే నోటితో జై భారత్ అని ఉంటే జై భారత్ అనడానికి మాత్రం నోరు రాలేదా? నోరు పడిపోయిందా? అంటే అంత మతోన్మాదమా? మీరు భారతదేశంలో ఉన్న ముస్లింల గురించి కాదా కొట్లాట చేసేది, ప్రపంచంలో ఉన్న ఇతర ముస్లింల గురించా? వాళ్ళ గురించి మీకెందుకు? ఆ దేశంలో ఆ వ్యవహారాలు వాళ్ళు చూసుకుంటారు, అంతే కదా. సో తాజాగా లోక్సభలో ఎంపీగా ప్రమాణం చేసిన తర్వాత ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ చేసిన వివాదాస్పద నినాదాలపై ఇద్దరు న్యాయవాదులు రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట మూడు క్రింద అసదుద్దీన్ ఓవైసీపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి రాష్ట్రపతి ఫిర్యాదు చేసినట్లుగా న్యాయవాది వినీత్ జిందాల్ X ఖాతాలో తెలిపారు. దేశ చట్టసభల్లో ఇతర దేశానికి జై కొట్టినందుకు ఆయన్ను డిస్క్వాలిఫై చేయాలని కోరినట్లుగా పేర్కొన్నారు. లోక్సభలో అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జై తెలంగాణ, జై భీమ్, జై పాలస్తీనా అని నినాదాలు చేశారు. ఇది పెద్ద ఎత్తున వివాదానికి దారితీసింది. ఓవైసీ చేసిన నినాదాలను లోక్సభ రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లుగా ప్రోటం స్పీకర్ ప్రకటించారు.